హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగ సంఘాలతో చర్చలు అయితే ముగిశాయండి. అయితే పలు కీలక విషయాల గురించి చర్చించడం అయితే జరిగింది. ఇందులో 8 భారీ శుభవార్తలు అయితే ఉద్యోగులకైతే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ఏ విషయాల గురించి చర్చించారు, శుభవార్తలు ఏంటన్న పూర్తి వివరాలు. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉపాధ్యాయ సంఘాలతో విజయవాడలోని ఏపీ భవన్లో జరిగినటి సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే చర్చించడం జరిగిందండి. ఈ యొక్క మీటింగు టీడీపీ ఎమ్మెల్సీ వర్గం వర్సెస్ ఉపాధ్యాయ సంఘాలతో అయితే జరగడం అయితే జరిగిందండి. ఇక ప్రభుత్వ ఉత్తర్వులు 117ను తక్షణమే రద్దు చేయాలి, సమాంతర మాధ్యమాన్ని పాఠశాలలో ఏర్పాటు చేయాలి, దీనికి అనుగుణంగా నమోదు సంఖ్యను బట్టి ప్రభుత్వ ఉత్తర్వులు 53 ప్రకారం వర్క్ అడ్జస్ట్మెంటు జరగాలి. ఇక వర్క్ అడ్జస్ట్మెంటు కంటే ముందు పదోన్నతులు కల్పించాలి. ప్రతి ప్రాథమిక పాఠశాలలో 5 తరగతులు కంపల్సరీగా నిర్వహించాలి మరియు ఇతర సమస్యలపై చర్చించడం అయితే జరిగిందండి. సమస్యల వివరాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రికి నివేదిక రూపంలో ఇవ్వనున్నారండి. త్వరలో విద్యాశాఖ మంత్రితో కూడా పూర్తి స్థాయి సమావేశం నిర్వహిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో జీవో 117ను రద్దు, అదేవిధంగా బోధనేతర కార్యక్రమాల తొలగింపు, తెలుగు మాధ్యమం కొనసాగింపు, ఉపాధ్యాయుల పనిభారం, తెలుగు మాధ్యమంలో 10వ తరగతి పరీక్షల నిర్వహణపై స్పష్టత, పురపాలక ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు, పోస్టుల ఉన్నతీకరణ మరియు జీపీఎఫ్ సౌకర్యం, విజయవాడ నగరపాలక పరిధిలో ఎస్టీజీ పోస్టుల ఉన్నతీకరణ, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్, ఇంకా స్పౌజ్ మ్యూచువల్తో పాటుగా సాధారణ ఉపాధ్యాయులకి కూడా అంతర్జిల్లా బదిలీలు, 98 2008 డిఎస్సి ఎన్టీఎస్ ఉపాధ్యాయుల సమస్యలు, MEO 1, 2లకు సమాన అధికారాలు, +2 పాఠశాల సమస్యలు, ఇక తల్లికి వందనం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకే వర్తింపు చేయాలి, సర్వీసు రూల్సు, జేఎల్ పదోన్నతులు, పని సర్దుబాటుతో లోపాలు, సిలబస్ మరియు పరీక్ష విధానం, బోధనేతర సిబ్బంది సర్దుబాటు, జిల్లా యూనిట్గా కారుణ్య నియామకాలు, ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులకి 62 సంవత్సరాలకి పదవి విరమణ వయస్సు పెంపు అమలు, కేజీబీవీ సమస్యలు, ఉద్యమాల సందర్భంగా పెట్టినటువంటి కేసుల ఉపసంహరణ తదితర అంశాలపై అయితే చర్చించడం జరిగిందండి. ప్రాతినిధ్యం కూడా చేయడం జరిగింది. అయితే విద్యా సంవత్సరం ప్రారంభమై 2 నెలలు గడిచినప్పటికీ కూడా మంత్రి గారు సమస్యలపై సమావేశం ఏర్పాటు చేయలేదని అయితే ప్రభుత్వం మారినప్పటికీ కూడా ఉపాధ్యాయుల పనిభారంతో ఏమాత్రం మార్పు లేదని తెలపడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఎమ్మెల్సీలు మాట్లాడుతూ మంత్రి గారితో త్వరలోనే సమావేశం ఏర్పాటు చేస్తామని, సమస్యల పరిష్కారానికి స్పష్టమైన పరిష్కారంతో రావాలని చెప్పి జీవో 117ను తప్పక రద్దు చేస్తారని, తెలుగు మాధ్యమాన్ని కొనసాగిస్తామని, ప్రభుత్వానికి సంఘాలకు వారధిగా పనిచేసి సమస్యల పరిష్కారానికి చేయూతనిస్తామని అయితే ఈ యొక్క సమావేశంలో చెప్పడం అయితే జరిగిందండి. త్వరలోనే మంత్రి గారితో ఈ యొక్క సమావేశం అయితే నిర్వహించనున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.